Yes sir.
రాసుకో. కేసు కేసు రాసుకో.
మీ పేరు?
బ్రహ్మ, విరించి, విధాత, చతుర్ముఖుడు,
సార్.
Brahma alias Vidhata alias Virinchi alias Chaturmukhudu. Noted.
ఇల్లెక్కడా?
సత్యలోకం.
అదెక్కడా?
చంద్రలోకం, సూర్యలోకం, ఆ పైన సత్యలోకం.
Sir,
Suryaloka complex opposite Chandraloka complex beside Satyaloka complex. That's all.
ఏం చేస్తుంటారు?
మనుషుల్ని పుట్టిస్తూ ఉంటారు.
పాయింట్కి రండి, పాయింట్కి రండి.
అదే బతకడానికి ఏం చేస్తుంటారు?
మేము ఏమీ చేయక్కర్లేదు, మేము అమృతం తాగాం.
మా ఎస్ఐ గారు కూడా తాగుతారు రోజు తేరగా వస్తే.
వాళ్ళ ఇన్ఫర్మేషన్ నువ్వు తీసుకుంటున్నావా, నా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇస్తున్నావా? కేసు బుక్ చేయి.
మీ మీద?
ఇంత తెలివి తక్కువ దానివి ఎలా పుట్టావి? నిన్ను పుట్టించిన వాడెవడే?
అప్రాచ్యుడా, ఏమిటా మాటలు? పుట్టించిన మహానుభావుని ఎదురుగుండా పెట్టుకొని.
ఈ తెలివి తక్కువ దాన్ని పుట్టించింది తమరా స్వామి?
అవును, మేమే.
డాడీ, ఒక్క నిమిషం. అమ్మా, ఇన్నాళ్ళు నాన్న ఎవరు ఎవరు అని ఎన్నిసార్లు అడిగినా చెప్పలేకపోయావు కదమ్మా, ఇప్పుడు దొరికారు. పోలీస్ స్టేషన్ లో. అలాగే అమ్మా, రండి మన ఇంటికి వెళ్దాం.
అవన్నీ తర్వాత. ఆమెను పది నిమిషాలు పక్కకు పంపిస్తే పని చూసుకుని పంపిస్తాను.
నో, ఇది పోలీస్ స్టేషన్ అనుకున్నావా, నీ పడకేది అనుకున్నావా?
Sir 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 please sir, please sir.
No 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 no.
బావా, పది నిమిషాలు పంపించవా? పైగా ఉంగరం కూడా ఇచ్చాడు. నీకు వాటా ఇస్తాగా.
పది నిమిషాలా? సరే, ఆ పైన ఒక్క నిమిషం లేట్ అయినా ఒప్పుకోను. వెళ్ళావు.
అలాగే దా లే.
డాడీ త్వరగా వచ్చేయండి.
ఆయన వస్తాడే, నువ్వు ఇటు రామా.
నెక్స్ట్. పేరు?
నరకలోక పరిపాలకుండ, పాపపుణ్య పరిశీలకుండ, ధర్మ పరిరక్షకుండ,
మీరు ఆయాసపడ కుండా షార్ట్ కట్ లో నేను చెప్తాను. వైడి రాజు, సిహెచ్ గుప్తా నా దగ్గర బాసుగా పనిచేస్తున్నారు.
రక్షకభట నిలయాధికారి లక్ష్మి.
మా నాయన్ని ఎవరు చంపారో కనుక్కోమన్నాను, కనుక్కున్నారా?
ఇంకా తెలియదనా? తెలుసుకున్నా.
మా నాయన మర్డర్ జరిగి రెండు నెలలు అయింది, తెలుసుకోకుండా ఏం పీకుతున్నారా ఇక్కడ?
అరే ఏమిటయ్యా నీ గోల? మీ నాన్నని చంపింది ఎవరో నీకు తెలియదు అంతేనా?
అవును.
అదిగో ఆయన.
నువ్వా మా నాయన చంపింది?
అవాకయ్యావా? రేపు నిన్ను చంపేది కూడా ఆయనే.
రేయ్, నేనెవరో తెలుసా? పెద్ద ఫ్యాక్షనిస్ట్ ని. ఒక్క సంవత్సరంలో మూడు మర్డర్లు చేశాను రా.
నీ పాడే. ఆయన రోజుకు వెయ్యి మాటలు చేస్తాడు, నీకంటే పెద్ద ఫ్యాక్షనిస్ట్.
రేయ్, కత్తివ్వండ్రా.
ఏ మీరు ఆగండి రా. ఇదిగో, ఏం పిక్కుంటావు పిక్కు. ఒరే చుంచు, అబ్బో నువ్వు ఆగేవే పో. దా పొడు. పోరా. స్వామి ప్రభు, వాడికి ఇంకో పదిహేను రోజులు ఆయుష్ ఉన్నది. తొందరపడి చంపి మీ రూల్స్ మీరే అతిక్రమించొద్దు.
బ్రతుకు పోరా.
పోరా పో. ఏంటి పడుకున్నావు, బెడతనుకున్నావా? పో.
ఏమిటిది? ఏమైనది?
మన యమధర్మరాజుల వారు చిన్న వినోదము చేసినారు స్వామి.
తమరు లోనికి వెళ్ళిన పని ఏమైనది స్వామి? మన శక్తి మనకు వచ్చినట్లే కదా.
మనము పొరబడితిమియమా.
ఓ
ఆమె పురుష స్త్రీ కాదు, మానవ వేశ్య.
ఓ
పదండి.
సారీ అండి, ఫోన్ మాట్లాడుతున్నాను,
పర్వాలేదండి.
చూసుకోలేదండి. హాస్పిటల్ వెళ్దాం.
లేదు, నన్ను మా ఇంటి దగ్గర డ్రాప్ చేయండి చాలు.
అలాగే అండి.
అబ్బా, ఇదే మా ఇల్లు, ఇక్కడ ఆపండి. అందగాడే.
అమ్మా. శ్వేత,
జాగ్రత్త అండి.
నాకు మీతో ఇలా నడవడం చాలా బాగుందండి.
అదేంటండి,
మీరిలా పట్టుకుని నడిపిస్తుంటే ఎగిరి గంతులేయాలనిపిస్తుందండి.
వద్దులేండి, బాగోదు, కాలు బాగాలేదు కదండి, కూర్చోండి. ఓ సారీ అండి.
ఏ, నేను అందంగా లేనా?
మీరు అందంగా లేరని ఎవరున్నారండి, చాలా అందంగా ఉన్నారు. కానీ నేను ఇంకొక అమ్మాయిని లవ్ చేస్తున్నాను.
నన్ను ప్రేమించొద్దు, నా కోరిక తీరిస్తే చాలు.
అదే నేను చెప్తున్నానండి, ప్రేమ, కోరిక, జీవితం ఒకే అమ్మాయితో, అది నా గర్ల్ ఫ్రెండ్తో. అఫ్కోర్స్ నా వల్ల మీకు యాక్సిడెంట్ అయింది, I'm sorry, I'm really sorry. కానీ నా లవ్ మాత్రం సిన్సియర్.
ప్రేమ అంత గొప్పదా?
ఒక్కసారి ప్రేమించి చూడండి, మీకే తెలుస్తుంది. Don't disturb me, I'm in love. Shweta, నువ్వేంటి ఇక్కడ? ఏమైంది? హాయ్, ఏమైంది ఏమైంది?
సారీ, అనవసరంగా నేను అపార్థం చేసుకున్నాను.
ఏం కాదు, నువ్వు నన్ను అంతగా అనుమానిస్తున్నావు అంటే నీకు నా మీద ఎంత ప్రేమ ఉందో I can understand. Cool cool, చాలా.
I love you రా.
బ్రహ్మదేవులకు ప్రణామములు.
ఏమైనది రంభ? కాయ పండ?
మన్నించండి ప్రభు, ఆ మానవుడు నా వయ్యారాలకు వగలుకు లొంగలేదు.
కారణం?
ఆ మానవుడు ప్రేమలో ఉన్నాడు ప్రభు. ముక్తి కోసం తపస్సు చేస్తున్న మునీశ్వరుడి మనసు మార్చవచ్చు. ముల్లోకాల మీద ఆధిపత్యం కోసం తపస్సు చేస్తున్న రాక్షసుని మనసు మళ్లించవచ్చు. కాని ప్రేమలో ఉన్న మనిషిని మార్చడం అసాధ్యం దేవదేవా.
ప్రేమ గుడ్డిది కదా, ప్రేమికుడికి అన్యకాంత అందచందములు కానరావు.
మన్నించండి ధర్మరాజా. అందంతో బంధించలేనిది, ఐశ్వర్యంతో కొనలేనిది, కులమతాలకు అతీతమైనది, చావుకు భయపడంది ప్రేమ ఒక్కటే. దేవతలకు లేనిది మానవులకున్న వరం ప్రేమ. ఇక సెలవా ప్రభు?
బ్రహ్మయ్య, తక్షణ కర్తవ్యం
మేమే స్వయంగా తేల్చుకుంటాం.
సీను, మండుటెండ, వెచ్చవెచ్చగా రాళ్ళు, ఇక్కడ మనం. అసలు ఎందుకమ్మా మనం ఇక్కడికి వచ్చాం?
అంటే మనం పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుందంటావు?
అందుకా? ఓకే.
నువ్వెందుకు అనుకున్నావు?
ఏమనుకోలేదు, జస్ట్ అడుగుతున్నా.
అంటే యాక్చువల్గా నేను అందుకే అనుకున్నాను, మళ్ళీ నువ్వెందుకు ఎగబడతావు అని చెప్పి వదిలేశాను.
అబ్బా,
అది కాదు జాను, ఇప్పుడు సి అందంగా ఉంటాను, గ్లామర్గా ఉంటాను, మైల్లీగా ఉంటాను. ఎంతోమంది అమ్మాయిలు, నిన్న చూడు ఒక అమ్మాయి నా వెంటబడి నువ్వు చూసావు. చాలా మంది అమ్మాయిలు ఇలాగే ట్రై చేస్తున్నారు. ఎందుకు వచ్చిన గొడవ, పెళ్లి చేసుకుందాం.
నీకు నీ మీద కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ అనిపించట్లా?
ఓవర్ కదమ్మా, మనకున్నదే కాన్ఫిడెన్స్, అందుకే ఇంత దూరం.
కుట్టానంటే ఇలాగా.
ఇప్పుడేమంటావు, చేసుకుందాం వద్దా?
ఏంటి
పెళ్ళి?
Okay, no problem.
మీ నాన్న వచ్చి మా అమ్మతో మాట్లాడమను.
ఎందుకు? నువ్వే వచ్చి మా నాన్నతో మాట్లాడు, నువ్వే నా వెంట.
నో, ఇది మన సాంప్రదాయం అమ్మా. ఎక్కడైనా అమ్మాయి వాళ్ళు వచ్చి అబ్బాయిలతో మాట్లాడతారు. మీ నాన్న రేపు మా ఇంటికి రమ్మను.
ఒళ్ళు హోనం, డబ్బులు మాయం.
డిశ్చార్జ్ చేశారుగా, ఇంకా ఇక్కడే ఉన్నారే, వెళ్ళండి.
ఓసారి నిన్ను చూసి వెళ్దామని.
శంకరన్న శంకరన్న, శ్వేతకి సీన్కి రేపే పెళ్ళంటనా?
ఏంట్రా మనల్ని ఈ బెడ్డెక్కిచ్చి వాడు శోభన్ బెడ్డెక్కుతాడా? సిస్టర్, అర్జెంట్ గా పోస్ట్ మార్టం కో బెడ్ రెడీ చేయండి.
ఎందుకు? నువ్వు బతికే ఉన్నావుగా.
నా కోసం కాదు, నన్ను కొట్టిన సీనుగాడి కోసం. రండిరా.
పదన్నా.
అబ్బా.
అన్నా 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 ఆగన్నా, వాడి పెళ్లికి వచ్చి మనం డాన్స్ చేయడం ఏంటన్నా?
ఊరి నా పిచ్చి బ్రదరు, ఆడి పెళ్లి ముహూర్తానికి ఆడి చావు ముహూర్తం కూడా పెట్టా.
ఏం పెట్టావన్నా?
ఎంత ప్లాన్ చేసి ఉంటాడు రా.
ఎలా చంపుతావన్నా?
పూలదండలో టైం బాంబు పెట్టా. బాంబా? ఆడి చావు మనం ఇక్కడే ఉండి కళ్ళారా చూడాలి. కొట్టండి రా.
ఆగండి ఆగండి, ఆపండి ఆపండి ఆపండి.
బాంబు పేలితే ఆడితో పాటు మనం కూడా పోతాం కదా.
అవును కదూ, అవును. ఎస్కే కొట్టండి రా.
ఆగండి, మీ ఇద్దరికి శోభనం అయిందా? అడిగితే కూడా తప్ప అనే.
నీకు ఈ శక్తి ఎలా వచ్చిందో ఎవరికైనా చెప్పినచో ఈ శక్తి నశించు.
ఇదిరా పెళ్లి కొడుకు డ్రెస్ అంటే.
అరే అరే మిమ్మల్ని ఇద్దరు నమ్మ పిలుస్తుంది, వెళ్ళండి.
ఒక్క నిమిషం ఆగు. పదరా.
అరే బ్రహ్మదేవుడు మనిషి రూపంలో వస్తున్నాడు.
బ్రహ్మదేవుడా?
ఆ నీ దగ్గరున్న శక్తిని లాక్కోవడానికై ఉంటుంది. నీకు శక్తి ఎలా వచ్చిందో చెప్పావంటే ఖచ్చితంగా అది వెళ్ళిపోతుంది. చచ్చినా చెప్పొద్దు. వచ్చేస్తున్నాడు, జాగ్రత్త.
ఎన్నో పూజలు చేస్తే కానీ దక్కని మీ దర్శన భాగ్యం నాకు దక్కింది బ్రహ్మదేవ. అదృష్టవంతుని స్వామి.
తప్పలేదు మానవా, నీ దగ్గర ఉన్న నా శక్తిని తీసుకోవడానికి నేనే రావాల్సి వచ్చింది.
కరుణించి ఇచ్చిన శక్తిని తిరిగి తీసుకోవడం ధర్మమా స్వామి?
ఇచ్చింది నీకు కాదుగా.
దక్కింది నాకే కదా స్వామి.
ప్రాప్తమటులున్నది.
అది కూడా మీరు రాసిందేగా స్వామి.
కానీ నీవు పొందిన శక్తిని దుర్వినియోగపరచదు.
నేనా?
నీవే పిల్లలను ప్రమాదం నుండి కాపాడి సృష్టి కార్యానికి అవరోధం కలిగించావు.
అన్యాయం స్వామి. ముక్కు పచ్చలారని చిన్నపిల్లలు చనిపోవడం ఏమిటయ్యా?
<laughs> మానవ శరీరం నవరంధ్రాల జల్లెడరా. అందులో నీరు పోసి అయ్యో నిలబడలేదు అనుకోవడం అవివేకంరా. పుట్టినవాడు మరణించక తప్పదు. చావు పుట్టుకలు మా నిర్ణయాలు.
ఏమిటి స్వామి మీ నిర్ణయాలు? మొగుడు ఇంటికి తిరిగి వస్తాడని ఎదురు చూసే భార్యకు భర్త చావు కబురు. కొరివి పెడతాడనుకున్న కన్న కొడుకు కన్నవాళ్ల ముందే కన్ను మూస్తాడు. దేవాలయానికి దేవుణ్ణి దర్శించుకుందామనుకుని వెళ్లే భక్తుడు దారిలోనే దుర్మరణం పాలవుతాడు. ఏమిటయ్యా ఈ అన్యాయం?
పిచ్చివాడ, గత జన్మ సుకృతాన్ని బట్టి వారి వారి తలరాతలు ఆధారపడి ఉంటాయి. త్రేతాయుగంలో శ్రీరాముడు చెట్టుచాటు నుంచి వాలిని చంపినందుకు ద్వాపర యుగంలో బోయవాని బాణానికి బలికమ్మని రాశాను. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు గోపికల చీరలు దొంగిలించినందుకే కలియుగంలో శ్రీనివాసుడై రాళ్ల దెబ్బలు తినమని లిఖించాను. సాక్షాత్తు అవతార పురుషులనే పూర్వజన్మ పాపం వెంటాడినప్పుడు మానవ మాతృలు మీరెంత? అర్థం కాలేదా? పోనీ నీ భాషలోనే చెబుతాను విను. ఆటలో ఒకరు గెలవాలంటే ఒకరు ఓడాలి. ఒక పంట వేయాలంటే అంతకు ముందున్న పంటను కోయాలి. అదేరా చావంటే.
స్వామి, మామూలు మనిషిని, మీకు చెప్పేదేముంది? మీరిచ్చిన దివ్యశక్తి వల్ల పసిపిల్లలను కాపాడాను. నా ప్రియురాలు నాకు దక్కింది. ఇంతకన్నా నాకేం కావాలి స్వామి? మీ శక్తి మీకు తిరిగి చేయడానికి నాకే అభ్యంతరం లేదు. నిరభ్యంతరంగా ఇచ్చేస్తాను స్వామి.
బ్రహ్మదేవాయ నమః.
అన్నా అన్నా అన్నా,
అరే ముక్క పంతులు రాలేదురా. రాలేదా? రాకపోవడం ఏంట్రా బాబు? మీరు వెళ్ళండి, నేను వచ్చేస్తా.
పంతులు లేకుండా పిల్లలే చేస్తామన్నా.
వెళ్ళమన్నా? సరేరా, పద.
ఓకే పద.
స్వామి, ఏ జన్మలో పుణ్యమో మీ దర్శన భాగ్యం దక్కింది. మీ చేతుల మీదుగా నాకు కళ్యాణం కూడా జరిపించండి స్వామి.
కళ్యాణమైన మరుక్షణం
మీ శక్తి మీకు ఇచ్చేస్తా స్వామి.
పద.